జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పేదలకిచ్చిన ఇళ్ల పట్టాలను రద్దు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీసుకున్న నిర్ణయం మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించారు ట్విట్టర్ వేదికగా. చంద్రబాబు గారు, మీకు అధికారం ఇచ్చింది పేదలపై కత్తి కట్టడానికా, వారి సొంతింటి కలలను నాశనం చేయడానికా? మీది పేదలకు ఏదైనా ఇచ్చే ప్రభుత్వం కాదని, వారికి అందుతున్న వాటిని తీసివేసే రద్దుల ప్రభుత్వమని, మీరు పేదల వ్యతిరేకి అని మరోసారి నిరూపణ అయింది. పేద అక్కా చెల్లెమ్మలకు రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇచ్చిన ఇళ్ల స్థలాలను రద్దు చేసే అధికారం మీకెవరిచ్చారు? వాళ్ళు ఇల్లు కట్టుకునేలా అండగా నిలబడాల్సింది పోయి మా హయాంలో ఇచ్చిన స్థలాలను లాక్కుంటారా? అక్కా చెల్లెమ్మల ఉసురు పోసుకుంటారా? తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. చంద్రబాబు గారు, మీ హయాంలో ఇళ్ల పట్టాలు ఇవ్వక, ఇల్లు కట్టించక పేదలు ఎంతోమంది నిరాశ్రయులుగా మిగిలిపోయారు. కానీ మేము వారి సొంతింటి కలను నిజం చేసేలా పేదలందరికీ ఇల్లు కార్యక్రమం కింద డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది వేల ఎకరాల్లో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల పట్టాలను అక్కా చెల్లెమ్మలకు ఇచ్చి వారి పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించాం. ఇందులో కొనుగోలుకే పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు చేశాం. మా ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల విలువ మార్కెట్ రేట్లతో చూస్తే ఒకటిన్నర లక్షల కోట్ల పైనే. ఇంటి పట్టా విలువే ఒక్క ఒక్కో చోట రెండున్నర లక్షల నుంచి పది లక్షలు, పదహైదు లక్షల వరకు ఉంది. ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం ధర్నాలు, ఆందోళనలు మా ఐదేళ్ల కాలంలో కనిపించకపోవడమే మా చిత్తశుద్ధికి నిదర్శనం. మరి చంద్రబాబు గారు, మీ జీవితకాలంలో ఎప్పుడైనా ఇలాంటి మంచి పని చేశారా? మీరు చేయకపోగా మేం చేపట్టిన కార్యక్రమాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి ఇప్పుడు అన్నింటినీ నాశనం చేస్తూ ఉన్నారు. మా హయాంలో మేము ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని శాంక్షన్ చేయించి మొదలు పెట్టడం ద్వారా ఏకంగా పదిహేడు వేల ఐదు కాలనీలు ఏర్పడ్డాయి. కోవిడ్ లాంటి సంక్షోభాలను ఎదురు ఎదుర్కొంటూ అనతి కాలంలోనే ఇందులో తొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఒకేసారి ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లను ప్రారంభించి చారిత్రాత్మక ఘట్టాన్ని ఆవిష్కరించాం. చంద్రబాబు గారు, మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా చేయగలిగారా? అలా చేయకపోగా ఇప్పుడు మిగిలిన ఇళ్ల నిర్మాణాన్ని ఎందుకు నిలిపేశారు? ఇది పేదల ఆశలను వమ్ము చేయడం కాదంటారా?
మా హయాంలో లబ్ధిదారులకు సిమెంటు, స్టీలు వంటి నిర్మాణానికి అవసరమైన దాదాపు పన్నెండు రకాల సామాన్లు తక్కువ ధరకే అందించాం. ఈ రూపంలో ప్రతి లబ్ధిదారునికి నలభై వేలు మేలు జరగడమే కాకుండా దీంతోపాటు ఇరవై టన్నుల ఇసుకను ఉచితంగా అందించి మరో పదహైదు వేలు సహాయం చేశాం. మరో ముప్పై ఐదు వేలు పావలా వడ్డీకి రుణాలిచ్చి ఆ వడ్డీ డబ్బును రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించడం ద్వారా ఇంటి నిర్మాణానికి అండగా నిలబడ్డాం. ఈ రకంగా ప్రతి ఇంటికి కేంద్రం ఇచ్చే ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు కాగా మొత్తంగా రెండు పాయింట్ ఏడు లక్షల లబ్ధి చేకూర్చడమే కాకుండా మౌలిక సదుపాయాల కొరకు మరో లక్ష రూపాయలు కూడా ఖర్చు చేసుకుంటూ పోయాం. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు చంద్రబాబు గారు? మిమ్మల్ని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, కాలనీల్లో మౌలిక సదుపాయాల కొరకు మురికి కూపాలుగా ఉండకూడదని నీరు, కరెంటు, డ్రైనేజీ, ఇంకుడు గుంతలు, రోడ్లు తదుపరి తదుప తదితర సదుపాయాల కోసం దాదాపు మూడు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు మా హయాంలో ఖర్చు చేశాం. ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ద్వారా మొత్తంగా మేము చేసిన ఖర్చు దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల కోట్లు. మరి ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో మీరెంత చేశారు? మా హయాంలో పేదలకు ఇల్లు కార్యక్రమం ముందుకు వెళ్ళకూడదని మీరు చేయని పన్నాగం లేదు. మీ పార్టీ నాయకుల ద్వారా మీరు కోర్టులో కేసులు వేయించారు. అమరావతిలో యాభై వేల పేద అక్కా చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇస్తే సామాజిక అసమతుల్యత వస్తుందని కోర్టుల్లో వాదించి స్టేలు తేవడమే కాకుండా అధికారంలోకి రాగానే కర్కశంగా వ్యవహరించి ఇచ్చిన ఆ పట్టాలను రద్దు చేసి విజయవాడ, గుంటూరు నగరాల్లోని పేదలకు తీరని ద్రోహం చేశారు. మరి మీరు చేసింది ద్రోహం కాదా? పేద కుటుంబాల మీద మీరు కక్ష తీర్చుకోవడం లేదా? ఇది చాలదు అన్నట్టు ఇక మిగిలిన పట్టాల్లో ఎక్కడైతే ఇంకా ఇల్లు మీరు బాధ్యతగా శాంక్షన్ చేయించి కట్టించాల్సింది పోయి అక్కడ ఇంకా ఇల్లు కట్టలేదు కాబట్టి వాటిని రిజిస్టర్ అయిన ఆ పట్టాలను మీకు హక్కు లేకపోయినా వెనక్కి తీసుకొని మీ స్కాముల కొరకు ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్కులు కడతామంటూ ప్రకటనలు ఇవ్వడం సిగ్గుచేటుగా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే దీనిపైన మేము న్యాయ పోరాటం చేస్తామని, వారికి అండగా నిలబడతామని, ధర్నాలు, నిరసనలు, ఆందోళనలకు సిద్ధం కావాల్సిందిగా క్యాడర్కు వైఎస్ జగన్ పిలుపిచ్చారు.